అందరికీ నమస్కారం. రియల్ rasi phalalu ఛానల్ కి స్వాగతం. మకర రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీకు ఒక స్త్రీ వల్ల ప్రాణగండం ఉంది. అది ఎలాగంటే ఈరోజు ఒక స్త్రీని ఆకట్టుకోవడానికి వాహనాన్ని అతి వేగంగా నడపడంతో మీకు ఆపదలు జరిగే అవకాశం ఉంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. వాహనాన్ని ఇంటి దగ్గర మీకోసం ఎదురు చూస్తున్న వాళ్ళ కోసం జాగ్రత్తగా నడపండి. పిల్లలు వారి అధ్యయనాలపై దృష్టి పెడతారు. అమాయక ఆస్తిని కొనుగోలు చేయడం మరియు అమ్మడం విషయంలో జాగ్రత్త వహించండి. లేకపోతే ఒకరు మిమ్మల్ని మోసం చేయవచ్చు. ఎవరితోనూ నవ్వుతూ ఉన్నప్పుడు తప్పు పదాలను ఎంచుకోవద్దు. మీ గౌరవం మరియు ఆత్మవిశ్వాసాన్ని కొనసాగించండి. వివిధ పనుల్లో మీ బిజినెస్ పరిచయాలు వెల్లడవుతాయి మరి అనేక అవకాశాలు వస్తాయి. కొన్ని కాంక్రీట్ మరియు ముఖ్యమైనటువంటి నిర్ణయాలు వ్యాపారం మరియు పనిలో తీసుకోబడతాయి. ఇది ఖచ్చితంగా సరైనదని రుజువు చేయబడుతుంది. ఈ రోజు ఈ సమయంలో ఉద్యోగం లేదా పనిలో సీనియర్ సహాయంతో పరిష్కారం అవుతుంది. షాపింగ్ చేస్తున్నప్పుడు మీ బడ్జెట్ జాగ్రత్తగా చూసుకోవాల్సిన అవసరం ఉంది. అదనపు ఆరోగ్యం పని కారణంగా అలసట మరియు మానసిక ఒత్తిడి ఆధిపత్యం చెలాయిస్తుంది. మీకు కొంత సొంత లక్ష్యాన్ని పూర్తి చేసుకోవడానికి అవసరం మీ కల నెరవేరుతుంది. దీని కారణంగా ఆనందం అనేది ఉంటుంది. ఇక విరామం లేనిలాగా మీరు ఇంటి పనులపైన శ్రద్ధ చూపకండి, లేకపోతే మీకు ఆరోగ్యం పాడవుతుంది. ఆచారాలను పాటించడం ఎంతో నాకు అవసరం అవుతుంది. తమలో తాము అవసరమైనప్పుడు మార్పులు చేసుకోవాల్సిన అవసరం కూడా వస్తుంది. వ్యాపారస్తులు వారి భావనను ఆశించగలుగుతారు. మార్పుపై శ్రద్ధ తెలియని భయం అనేది అవుతుంది. కానీ పని సమయానికి బాగా నెరవేరుతుంది. డబ్బు కూడా లాభదాయకంగా ఉంటుంది. మద్దతు లభిస్తుంది. మరియు రాజకీయ నాయకులు పడ్డటువంటి కష్టాలు కూడా నెరవేరుతాయి. మహిళలు పనిలో భాగంగా ఉంటారు మరియు బలంగా ఉంటారు. వివాదాస్పద విషయాలకు దూరంగా ఉండండి. పర్యటనలు జరుగుతాయి. వ్యాపారం వేగవంతం అవుతుంది. ఉద్యోగాలలో మంచి సమయాన్ని గడపగలుగుతారు. ఈ రోజు మీరు చూసినట్లయితే మరి ఏదైనా ప్రణాళికను సానుకూలంగా అమలు చేయడానికి ముందు మరియు మీరు దాని గురించి మరోసారి ఆలోచించాల్సి ఉంటుంది. మీకు మొబైల్ మరియు ఈమెయిల్ ద్వారా ఏదైనా ముఖ్యమైన సమాచారం కూడా లభిస్తుంది ఈ రోజు. ఎందుకంటే ఈ సమాచారం మీకు చాలా ప్రయోజనకరంగా ఉంటుందని రుజువు అవుతుంది. ఎవరికైనా రుణాలు తీసుకోవడాన్ని నివారించండి, లేకపోతే అది సంబంధాన్ని కూడా పాడు చేస్తుంది మరియు డబ్బు తిరిగి రాదు. దుబారాను అరికట్టడం కూడా చాలా ముఖ్యం. యువత వారి కెరీర్ పై శ్రద్ధ వహించాల్సిన అవసరం ఉంది. మీరు వ్యాపార కార్యకలాపాల్లో నిర్దేశించిన లక్ష్యాన్ని చాలా కష్టపడతారు. మీ మీ రోజు ఈ రోజు చూసినట్లయితే మీ యొక్క నిర్ణయాలను బలోపేతం చేసుకోవాలి. పనిచేస్తున్నటువంటి విషయంలో ప్రభుత్వం మరింత పరీక్షించబడుతుంది. కుటుంబ వాతావరణం సంతోషంగా ఉంటుంది. సన్నిహితుని ఆకస్మిక సమావేశం పాత జ్ఞాపకాలను ఆనందాన్ని ఇస్తుంది. ఇక యోగా, ధ్యానం వంటి అకస్మాత్తుగా ప్రసిద్ధమైన వ్యక్తిని కలుసుకునే అవకాశం వస్తుంది. మీ సమస్యని ఏ వ్యక్తితో అయినా చర్చించకూడదు. పూర్తయ్యే వరకు కూడా ఎవరితో కూడా తెలియచేయకండి. ఏకాగ్రతను కొనసాగించండి. ప్లాన్ల కారణంగా లక్ష్యం నుండి దూరంగా ఉంటారు. అప్రమత్తంగా ఉండండి. ఇక కెరీర్ పరంగా చూసినట్లయితే సామర్థ్యంతో పని పూర్తి చేసుకోగలుగుతారు. ఈ విషయాలను అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తారు. హెల్త్ పరంగా ఈ రోజు చూసినట్లయితే కడుపుకు సంబంధించిన సమస్యలు కొన్ని తలెత్తే అవకాశాలున్నాయి.
ఇటు చల్లటి పానీయాలను సేకరించండి. చల్లటి పానీయాలను పేదలకు మీరు ఏర్పాటు చేయడం వలన మీ దోషాలు తొలగించబడతాయి మరియు మీకున్నటువంటి అన్ని శుభాలు మీకు దక్కుతాయి. లక్కీ సంఖ్య యాభై ఏడు, లక్కీ కలర్ అయితే మరి తెలుపు.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.